హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ 4 రకాల రైస్ రెసిపీస్. అన్నీ కూడా చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదంటే అప్పటికప్పుడు రైస్ ప్రిపేర్ చేయాలనుకున్నా చాలా ఈజీగా తయారు చేయొచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అరుగుదలకి ఎంతో మంచిదైన వామన్నాన్ని తయారు చేయడం చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను వాము, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా వేసుకోవాలి. పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, ఒక 2 రబ్బల కరివేపాకు, పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని వీటిని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం చల్లారితే ముద్ద కట్టకుండా ఉంటుంది. చివరగా ఇందులోకి కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అన్నం రైతాతోటి చాలా బాగుంటుంది. రెండవది మష్రూమ్ రైస్ని చూద్దాము. ఈ మష్రూమ్ రైస్కి కూడా ఒక గ్లాసు బియ్యాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, ఒక 2 రొబ్బల కరివేపాకు వేసుకుని వీటిని కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకుని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ని వేడి నీళ్లలో సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు ఉంచి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న అన్నం ఇంకా రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక అర స్పూను మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ రైస్ రెడీ అయింది. ఇందులోకి పెరుగు రైతా చాలా టేస్టీగా ఉంటుంది. మూడవది ఉల్లికారం అన్నం. ఈ ఉల్లికారం అన్నం చాలా బాగుంటుంది. నోటికి ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా ఉల్లిపాయ తరుగు, వెల్లుల్లి, రుచికి తగ్గట్టుగా కారం, ఒక అర స్పూను జీలకర్ర, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీలో కానీ రోట్లో కానీ కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు పల్లీల నూనె వేసుకుని ఇందులోకి వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని మెంతి గింజలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లికారం కూడా వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది.
నాలుగవది తోటకూర అన్నం. ఈ తోటకూర అన్నం చాలా బాగుంటుంది. అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని మొదటగా ఒక 2 స్పూన్ల పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, ఒక 6 వరకు వెల్లుల్లి రేకలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర తరుగును కూడా వేసుకుని తోటకూర నుంచి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆకు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇందులోకి పల్లీల పొడి ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పల్లీల పొడి వీడియో ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ అన్నం పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా తేలికగా 10-10 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.